ప్రియ యేసురాజు నేను చూచినా చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. ప్రియ యేసురాజు నేను చూచినా చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, భక్తుల గుంపులో హర్షించిన చాలు.
భక్తుల గుంపులలో హర్షించిన చాలు.
వీడియోది. వీడియో అమ్మి.
యేసు చూసిన చాలు. మహిమలోనే ఆయనతో ఉంటే చాలు.
క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుని పరిశుద్ధ వాక్య లేఖనం మనం చదువుకుందాం. చదవండి. మార్కు సువార్త 16వ అధ్యాయము 14, 15, 16 వాక్యాలు చదవండి. మైకులో చదవండి బిగ్గరగా.
15 నుంచి కదా, 15, 16, 15 నుంచి.
మరియు మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
నమ్మి బాప్తిస్మం.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసము పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
ఆమేన్. దేవుడి వాక్యము మరి ఇక్కడ బాప్తిసాలు తీసుకుంటున్న నీ బిడ్డలందరి జీవితంలో ఈ వాక్యము వెలుగు ప్రకాశింపజేసి, అలాగే నీ బిడ్డలందరూ ఇప్పటి వరకైతే ఆ దయ్యములను చూసి, ఆ పాములను చూసి, ఆ మరణకరమైన తాగినప్పుడల్లా వారు మరణానికి కారకులై ఉన్నారు. అయితే ఇక మీదట యేసు వారి కొరకు ప్రాణం పెట్టి మృతి నుండి తిరిగి లేచినని వారు నమ్మినారు కాబట్టి ఈ సువార్తను వారు విశ్వసించిన వారు మరి వీటి మీద గొప్ప జయము, అధికారమును పొందుకున్నారు. ఆ కోవలో మరి ప్రియులు.